జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి switch word ఉందండి. మనకి ఎటువంటి పనైనా అవ్వటం లేదనుకున్నప్పుడు, చాలా కష్టంలో ఉన్నప్పుడు, మన బ్రతుకు ఇంతే అనుకున్నప్పుడు కూడా మనకి ఇన్స్టెంట్గా వెంటనే మనం కోరుకున్నది ఏదైనా జరగాలి అనుకున్నప్పుడు మనకి అదృష్టాన్ని వరింపజేసే చాలా చక్కటి switch word అండి. ఈ స్విచ్ వర్డ్ని కనుక మనము ఆడుతూ పాడుతూ ఏ టైంలో అయినా ఎప్పుడైనా కూడా మనము చదువుతూ ఉండవచ్చండి. మనము ఒక ఉద్యోగానికి వెళ్తున్నాము, ఆ ఉద్యోగము అనేది మనకి రావాలి అనుకున్నప్పుడు కూడా ఈ స్విచ్ వర్డ్ని కనుక మనము చదువుతూ ఉంటే కంపల్సరీగా మనకి అదృష్టాన్ని తీసుకువచ్చి ఆ ఉద్యోగంలో మనకి వచ్చేది జరుగుతుందండి. అంటే మనం చాలా కష్టపడి ప్రయత్నించి వెళ్తూ ఉంటాము, కానీ లక్ లేకపోవటం వల్ల మనం ఒక్కోసారి ఆ కోరుకున్న ఉద్యోగాన్ని పొందలేకపోతూ ఉంటాము. లేదా లోన్స్ గురించి వెళ్తూ ఉంటాము, ఆ లోన్లు అనేవి మనకి శాంక్షన్ అవ్వకపోవటము, ఏదో రక ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా ఏ సమస్య అయినా సరే, ఎటువంటిదైనా సరే మనకి ఇన్స్టెంట్గా మనకి అదృష్టాన్ని తీసుకురావాలి అంటే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తాయండి. మనకి ఈ యూనివర్స్ అంతా కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారము మనకి మంచి జరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఇలాంటి స్విచ్ వర్డ్స్ కూడా మనకి పనిచేస్తూ ఉంటాయండి. ఈ స్విచ్ వర్డ్స్కి అంతటి శక్తి ఉంటుంది. మనం స్విచ్ చేస్తే లైట్ ఎలా వెలుగుతుందో అలాగే మన జీవితంలో మనకి చక్కటి అదృష్టాన్ని తీసుకురావాలి అనుకున్నప్పుడు కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. కాబట్టి నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ స్విచ్ వర్డ్స్ని చదువుతూ ఉంటాము. అదే స్టేట్స్ వాళ్ళు మనలాగా మంత్రాలు చదవరు కాబట్టి ఇంగ్లీష్ వాళ్ళు ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని వాళ్ళు మంత్రాలుగా చదువుతూ ఉంటారండి. చాలామంది జీవితాల్లో గొప్ప గొప్ప అద్భుతాలు, మిరాకిల్స్ని సృష్టించిన ఈ యొక్క switch word అనేది మనము ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. కేవలం మన ఫ్రీ టైంలో ఈ యొక్క స్విచ్ వర్డ్ని మనము అలా అనుకుంటూ ఉంటే చాలండి. మనం ఏ పని మీద అయితే చేస్తున్నామో మన ఇష్టదైవాన్ని తలుచుకొని ఈ స్విచ్ వర్డ్ని మనం అలాగా అనుకుంటూ ఉంటే తప్పకుండా మనకు కూడా మన జీవితంలో కూడా అదృష్టము అనేది కలిసి వచ్చి మనం అనుకున్న పనులు అనేవి తప్పకుండా జరిగి తీరాలి అంటే ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని సరదాగా ఆడుతూ పాడుతూ మీ ఫ్రీ టైంలో కూడా అనుకుంటూ ఉండవచ్చండి. అంతటి లక్ని, అదృష్టాన్ని మన సొంతం చేసేటటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్ని ఎలా వదులుకుంటామండి? తప్పకుండా మనం కూడా ఒక్కసారి ప్రయత్నించి చూద్దాము. అది కానీ మనకు సక్సెస్ అయితే మనం ఇంకా ఈ బోర్డు అనేది వదలమండి. ఎప్పుడూ కూడా మనము అనుకుంటూనే ఉంటాము. అంతటి శక్తివంతమైన ఈ స్విచ్ వర్డ్ని మీరు రాసుకోవటం కానీ లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు రాసినా కూడా ఈ స్విచ్ వర్డ్ని రాయటం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయండి. మనం ఒక బుక్ పెట్టుకుని ఉన్నాం కాబట్టి ఆ బుక్లో ఈ యొక్క switch word కూడా రాసుకోవచ్చు. ఆ switch word ఏంటంటే blue sapphire, blue sapphire, blue sapphire, blue sapphire అని ఈ యొక్క switch word కనుక మీరు రాసినా, చదివినా, విన్నా కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మన జీవితంలో ఇన్స్టెంట్గా మనకి అదృష్టాన్ని తీసుకువచ్చేటటువంటి చాలా చక్కటి పవర్ఫుల్ అయిన switch word అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి జరిగితే మళ్ళీ మనం ఈ switch word వదులుకుంటామా అండి? మళ్ళీ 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 ఈ switch word మనము అనుకుంటూనే ఉంటాము. అయితే ఒక్కసారి ప్రయత్నించి చూడండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ ఫ్రీ టైంలో అనుకుంటూ ఉండండి. అయితే కొంతమందికి వెంటనే రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి, మరి కొంతమందికి కొద్దిగా టైం పట్టవచ్చు. కాబట్టి ఈ switch వర్డ్స్ని మనము అనుకుంటూ ఉందాము, చక్కటి ఫలితాలని మన జీవితంలో పొందుతూ ఉందామండి. కేవలం ఒక్కసారి ట్రై చేసి చూడండి. చక్కటి అదృష్టము అనేది మన జీవితంలో మనకి జరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఒకసారి ప్రయత్నించి చూడండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.